ఓం సాయిరామ్ అండి. ఎకో క్లబ్ ఎన్విరాన్మెంటల్ సొసైటీ, డాక్టర్ కడవెండి వేణుగోపాల్ నా పేరు. పర్యావరణం మీద పనిచేస్తుంటాను. పచ్చదనం, పరిశుభ్రత ఈ రెండు బాగుంటే సమస్తం బాగుంటుంది అనేటువంటి దృక్పథంతో గత 10 సంవత్సరాలుగా పనిచేస్తూ, ఈ రోజున నా పుట్టినరోజు సందర్భంగా భగవాన్ శ్రీ సత్యసాయి బాబా గారి భక్త బృందము నిర్వహిస్తున్నటువంటి అన్నదాన కేంద్రము ఖమ్మం ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్ వద్ద గత 8 సంవత్సరాలుగా వీరు నిత్యం రోజు ప్రతిరోజు కూడా అన్నదానం నిర్వహిస్తుంటారు. ఈరోజు ఇక్కడ అన్నదానం నిర్వహించడానికి, ఈ సేవలో పాల్గొనడానికి మాకు ఆ భాగ్యం కల్పించినందుకు భగవాన్ సత్యసాయి బాబా గారి బృందానికి, బాబా గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాము. మరి నిరంతరం ఉదయం 5 గంటల నుంచి వారు ఇక్కడ సేవ కోసం వచ్చి దగ్గర దగ్గర 400, 450 మంది దాకా భోజనాలు తయారు చేసి మంచి మనసుతోటి అమ్మ తల్లి ప్రేమ చూపిస్తారు, స్వచ్ఛంగా తయారు చేస్తారు. మరి ఇక్కడ ప్లాస్టిక్ నివారణ పైన వీరు మంచి ఫోకస్ చేసి ఉన్నారు. పర్యావరణం బాగుంటేనే సమస్తం బాగుంటుంది అని నాటి నుంచి 8 సంవత్సరాల నుంచి కూడా ఆ రోజు నుంచే వీరు స్టీల్ పళ్ళాలు, వాటర్ గ్లాసులు ఇవన్నీ కూడా వినియోగిస్తూ చక్కగా మళ్ళీ వాటిని హైజెనిక్గా వేడి నీళ్ళల్లో కడిగి పెడతారు, చక్కగా తుడిచి ఇస్తారు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ విధమైనటువంటి అవగాహనతో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని వాడకుండా పర్యావరణాన్ని రక్షించడంలో భాగస్వామ్యం వహించినట్లయితే పర్యావరణం బాగుంటుంది. అవకాశం ఉన్న చోటల్లో మొక్కలు నాటడం, నాటిన మొక్కలు సంరక్షించటం, వాటిని పెద్ద చేయటం. మరి నేటి కాలమాన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేది మనందరికీ తెలుసు. మరి వర్షం పడితేనే చల్లదనం, వర్షం పోగానే మళ్ళీ భూమి తాపం ఎక్కిపోతుంది, ఎండ వేడి, ఉక్కపోత, ఎన్నో రకాల సమస్యలతోటి ఆక్సిజన్ కూడా తక్కువయ్యి చెట్లు లేక బాధపడుతున్నటువంటి విషయాలు మనందరికీ తెలిసినవే అయినప్పటికీ నిర్లక్ష్యం చేస్తున్నాం. అటువంటి నిర్లక్ష్యం చేయకుండా అందరూ కూడా అవగాహనతోటి చెట్లు పెంచడం, వాడి పారవేసే ప్లాస్టిక్ని నివారించడం, ఇది అందరి మన బాధ్యతగా భావితరాల కోసం కృషి చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ రోజున అన్నదాన కార్యక్రమంలో మేము, మా కుటుంబ సభ్యులు, స్నేహితులు అందరం పాల్గొనడం అదృష్టంగా భావిస్తున్నాం. చాలా సంతోషం అండి. ధన్యవాదాలు.
నమస్తే అండి. కడవెండి శ్రీనివాస్, అంతర్జాతీయ వాసవి క్లబ్స్ అడ్మినిస్ట్రేటివ్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ఖమ్మం జిల్లా రిటైల్ కెమిస్ట్ అసోసియేషన్ చైర్మన్గా ఉన్నాను. లైఫ్ టైమ్ అవార్డ్స్ కమిటీ చైర్మన్గా ఉన్నాను.
ఈరోజు ఈ సత్యసాయి బాబా సేవా సంస్థ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులకి రోజు నిత్యము సత్యసాయి బాబా సేవా సమితి వారు అన్నదాన కార్యక్రమం చేస్తారు. అందులో భాగంగా ఈరోజు మా తమ్ముడు ప్రముఖ సామాజికవేత్త డాక్టర్ కడవెండి వేణుగోపాల్ 50 కంప్లీట్ చేసుకుని 51లోకి అడుగు పెడుతున్న జన్మదిన సందర్భంగా మరి ఈ రోజున ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్లందరికీ కూడా అన్నదాన కార్యక్రమంలో ఆయన సౌజన్యంతో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించగా నేను రావడం జరిగింది. మరి మా తమ్ముడు ప్లాస్టిక్ నివారణ అనుకోండి, తర్వాత ప్రకృతికి సంబంధించినటువంటి విషయాలన్నింటిలో కూడా ముందుకు చాలా టైం స్పెండ్ చేస్తూ ఎన్నో సంవత్సరాలుగా, ఒక 7-8 సంవత్సరాలుగా ఆయన గారు వర్క్ చేస్తున్నారు. ప్లాస్టిక్ వ్యతిరేకంగా చెట్లు నాటడం, ఇటువంటి కార్యక్రమాలన్నీ సామాజిక పరమైనవి, పర్యావరణ పరమైన వాటిని చేస్తున్నాడు. అందులో భాగంగా ఈయన జన్మదిన సందర్భంగా ఈ రోజున ప్రభుత్వ హాస్పిటల్లోని రోగులందరికీ ఉచిత అన్నదానము భగవత్ శ్రీ సత్యసాయి నిత్యాన్న ప్రసాద మందిరంలో ఈ రోజున ఆయన కార్యక్రమం చేయడం అయింది. దీనికి నేను అటెండ్ కావడం అయింది. అమ్మవారు కృపా కటాక్షాలతోటి వేణుగోపాల్ గారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో భవిష్యత్తులో ఆయన గారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ కడవెండి శ్రీనివాస్.
ఓం సాయిరామ్. ఇక్కడ సాయి సేవా సమితి వాళ్ళు నిత్యాన్నదానం చేస్తుంటారు. ఇక్కడికి మా మరిది గారు డాక్టర్ కడవెండి వేణుగోపాల్ గారు ఇవాళ పుట్టినరోజు సందర్భంగా ఆయన అన్నదానం చేస్తుంటే ఇక్కడికి వచ్చామన్నమాట. ఆయన మా మరిది గారు సింగిల్ ప్లాస్టిక్ యూజ్ అని దాని గురించి చాలా శ్రమ చేసి నిరంతర కృషితోటి ఇక్కడ దాకా వచ్చారు. ఆయన చాలా బాగా సేవా కార్యక్రమాలు అవన్నీ చేస్తూ నిరంతర కృషితోటి డాక్టర్ అవార్డు తీసుకున్నారు. పర్యావరణ మిత్ర అవార్డు, చాలా రకాలుగా సంఘ సేవ చేస్తారు. ఓం సాయిరాం.
రోజు శ్రీ సత్యసాయి సేవా సంస్థ ఖమ్మం జిల్లా వారి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో సత్యసాయి నిత్య అన్నప్రసాద సేవా పథకం ద్వారా ఈ రోగి సహాయకులకు అందిస్తున్నటువంటి ఈ పథకం చాలా అద్భుతంగా వారికి ఉపయోగకారకంగా ఉంది. కడవెండి వేణుగోపాల్ గారి జన్మదిన సందర్భంగా వారు ఈరోజు ఈ రోగి సహాయకులకు ఈ సత్యసాయి నిత్య అన్నప్రసాద సంస్థ ద్వారా భోజనాలు అందిస్తున్నందుకు వారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు ఎకో క్లబ్ ఎన్విరాన్మెంటల్ సొసైటీ ద్వారా ప్లాస్టిక్ వాడరాదని, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధించాలని నిరంతరం తపనతో కృషి చేస్తున్నారు. వారి ఆశయాలు నెరవేరాలని ఈరోజు ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పథకం చాలా అద్భుతంగా ఉంది. మిగతా వాళ్ళు కూడా, జన్మదినం జరుపుకునే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి వారి జన్మదినాన్ని జరుపుకొని ఈ రోజు సహాయకులకు సేవ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Gupta, మాది మహేశ్వరి జ్యువెలర్స్, గాంధీ చౌక్ వాస్తవంలో. మేము సత్యసేవా సాయి సమితి వారి ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో గత 8 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అన్నదాన కార్యక్రమాలు చాలా విశేషంగా జరుగుతాయి. ఇక్కడ ఎటువంటి లాభాపేక్ష లేకుండా ఇక్కడ సత్యసాయి సేవా సమితి వాళ్ళు ప్రతినిత్యం అన్నదానం చేస్తుంటారు ఇక్కడ. ఇది చాలా విశేషమైనది. వీళ్ళందరూ కూడా సేవా తత్పరతతోటి ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రతినిత్యం సత్యసాయి సేవా సమితి వారి ఆధ్వర్యంలో జరుగుతుంది ఇక్కడ అన్నదానం. చాలా విశేషం. ఈరోజు కడవెండి వేణుగోపాల్ గారి, మా మామయ్య పుట్టినరోజు సందర్భంగా వారి పర్యవేక్షణలో ఇక్కడ జరుగుతుంది. చాలా విశేషం. ఓం సాయిరాం.
జై వాసవి, జై జై వాసవి. భగవాన్ శ్రీ సత్యసాయి నిత్య అన్న ప్రసాద సేవా పథకం రోగుల సహాయార్థం ఇక్కడ చేసేటువంటి కార్యక్రమం చాలా చక్కగా ప్రణాళికాబద్ధంగా తీసుకునే వాళ్ళు కూడా ఒక వివరంగా మాట్లాడకుండా చక్కగా నిర్వహిస్తున్నారు. మరి ఈ కార్యక్రమానికి ఈరోజు మరి పర్యావరణ మిత్ర, జాతీయ అవార్డు గ్రహీత డాక్టర్ కడవెండి వేణుగోపాల్ గారు నిర్వహించడం చాలా విశిష్టమైనటువంటి, వీళ్ళు విశిష్టంగా చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా విశిష్టంగా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి ఈ కార్యక్రమం చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి అలాగే ఎవరైనా సరే సేవ చేయాలనుకునే వాళ్ళు వాళ్ళ పుట్టినరోజులు, పెళ్లి రోజుల సందర్భంగా భగవాన్ శ్రీ సత్యసాయి నిత్య అన్నప్రసాద సేవా కేంద్రం రోగులకు మంచిగా జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్లో జరుగుతుంది. దీనికి అందరు కూడా సహకరించి మీ యొక్క పెళ్లి రోజులు, పుట్టినరోజులకు ఎంతో కొంత ఇతోధికంగా సహాయం వచ్చి అందరికీ ఆదుకుంటారని కోరుకుంటూ వాసవి క్లబ్ జిల్లా ఇన్ఛార్జ్ పిఆర్ఓ కడవెండి విశ్వనాథ్ గుప్తా, మణుగూరు. జై వాసవి.
ఇప్పుడు చెక్ చూస్తున్నాము, వారు చెక్ రూపంలో ఇచ్చారు. దీనికి ఫండింగ్ ఎట్లా అంటే మేము ఎవరిని ఫండింగ్ అడగకూడదు. సాయి సంస్థలు వాటందరికీ రావాలి, వస్తాయని నమ్మకంతో మేము సేవలు మొదలు పెడతాం. డబ్బులు ఉండి సేవలు మొదలు పెట్టాం, వస్తాయని మొదలు పెడతాం. ఆ యాస్పెక్ట్ సత్యసాయిబాబా వారు చూసుకుంటారు. రోజు ఎక్కడెక్కడి నుంచో ఎవరెవరో చెక్కులు పంపిస్తారు, ఫోన్పే చేస్తుంటారు. విదేశాల నుంచి, అమెరికాలో ఉన్న వాళ్ళు, ఆసియాలో ఉన్న వాళ్ళకి తెలియని వాళ్ళు, ఖమ్మం సాయి సంస్థకు పరిచయం లేని వాళ్ళు, ఎవరి ద్వారా ఇక్కడ చక్కటి కార్యక్రమం జరుగుతుందని విని వివిధ దేశాల నుంచి కూడా ఫండింగ్ వస్తుంటుంది. ఇక్కడ లోకల్ ఉన్నటువంటి ఇటువంటి వదాన్యులు, మంచి కార్యక్రమాలు చేసేటువంటి పెద్దలు, ఇతర సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి వారు ఇది చూసి ఇది కూడా ఒక మంచి కార్యక్రమమే అని టౌన్లో ఉన్నటువంటి పెద్దలు, దేశ విదేశాల్లో ఉన్నటువంటి వదాన్యులు, సాయి భక్తులు అందరూ కూడా ఇస్తుంటారు. రోజుకు 400 చొప్పున 8 ఏళ్ళుగా పెడుతున్నా ఎప్పుడూ ద్రవ్య లోటు రాలేదు. రేపు బియ్యం కొట్టడం ఏంటంటే ప్రశ్న మాకు అరైజ్ కాలేదు. 400 మందికి భోజనం 8 ఏళ్ళ బట్టి. ఇప్పుడు బియ్యం స్టాక్ ఒక నెల రోజులు స్టాక్ ఉంటుంది. అంటే స్వచ్ఛమైన మనసుతో దైవ కార్యక్రమాలు మనం చేపట్టినప్పుడు భగవంతుడే ఆ వనరులు సమకూరుస్తాడు. తర్వాత ఇంకొక ముఖ్యమైన చాలా విశేషం, నాకు కూడా విశేషం అనిపిస్తుంది. ఉదయం 11 గంటలకి 15 నుంచి 20 మంది వడ్డించడానికి వస్తారు. మేము ఎవరిని పిలవం, నువ్వు వడ్డించడానికి రమ్మని, వాళ్ళంతా వాళ్ళే వచ్చేస్తారు. రిటైర్ అయిన వాళ్ళు, ప్రస్తుతం ఆ టైంలో ఏమి పని లేని వాళ్ళు ఈ వడ్డించే కార్యక్రమాన్ని చూసి సంతోషపడుతూ మేము కూడా పాల్గొంటామని ఈ వడ్డల కార్యక్రమానికి 15 నుంచి 20 మంది వస్తారు. ముందు వచ్చేప్పుడు సాయి భక్తులు కాదు, క్రమంగా ఇవన్నీ తెలుసుకున్న తర్వాత సాయి భక్తులు అవుతారు. ఆ సాయి ప్రార్థన చేస్తారు. అప్పటి వరకు ఇవాళ వడ్డించిన వాళ్ళలో మూడొంతు మంది సాయి భక్తులు కాదు. సాయి భక్తులు అంటే ఉద్దేశం పుట్టపర్తి పోవటము, ఆయన మొక్కుకోవటము, భజన చేయటము, అవి సాయి భక్తుల అలవాటు. అవి లేని వాళ్ళు ఇవాళ 75% ఉన్నారు. అంటే దీని ప్రత్యేకత అది. డబ్బు ఎక్కడి నుంచి వస్తాయో మాకు లేదు, ఎవరిని మేము అడగం, సేవకు రమ్మని ఎవరిని కోరం. సేవకు తగినంత మంది జనం వస్తారు, డబ్బులు కావాల్సిన పదార్థాల కోసం వస్తారు. అది సత్యసాయి బాబా వారి యొక్క విశేషం.